నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి తన పార్టీని ముస్లింలకు పర్యాయ పదంగా బహిరంగంగా ప్రకటించినప్పుడు భారతదేశం యొక్క లౌకిక పునాదులు కంపించాయి. ఇది వాస్తవం. పాకిస్తాన్ వ్యవస్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నా యొక్క ద్వంద్వ సిద్ధాంతాన్ని ఈ ప్రకటన ప్రతిధ్వనించింది. ఇక ఎందుకు అనే ప్రశ్నకు కూడా సమాధానం చెప్తా. ఎందుకంటే అతనికి ఒక్కటి కాదు, ఏకంగా రెండు ఇస్లామిక్ రిపబ్లిక్లు లభించాయి. తెలియకుండానే పాకిస్తాన్ ఒకటైతే ఇండైరెక్ట్గా భారత్ మరొకటి అనే విధంగా. ప్రముఖ విశ్లేషకుడు ఆనంద్ రంగనాథన్ ఒక టీవీ డిబేట్లో మాట్లాడిన ఆయన అభిప్రాయ ప్రకారం కాంగ్రెస్ పార్టీ యొక్క ముస్లిం బుజ్జగింపు అనేది కేవలం సంక్షేమ పథకాలతో ఆగలేదు. ఇది మూడు భయంకరమైన దశలుగా పరిణామం చెంది ఇప్పుడు దేశ సమైక్యతతోనే ప్రమాదంలో పడేసింది. ఇక అది ఎలా అనుకుంటున్నారా? మొదట చెప్తా, సంక్షేమం, వెల్ఫేర్ పేరుతోటి. ఇది విషపు తొలి అడుగు అని చెప్పొచ్చు. బుజ్జగింపు ఈ దశలో అమాయకంగా కనిపిస్తోంది. దీని ప్రధాన ఉద్దేశం ముస్లిం మైనారిటీలు, బాధితులు, ఆర్థికంగా వెనుకబడిన వారు కాబట్టి వారికి ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. మన్మోహన్ సింగ్ మీ అందరికీ గుర్తుందో లేదో, దేశ వనరులపై ముస్లింలకే మొదటి హక్కు అనే వాదనతోని దీన్ని మొదల్లోకి తీసుకొచ్చిండ్రు. దీని ప్రభావం హజ్ యాత్రలకు రాయితీలు, ఇఫ్తార్ విందులకు పన్ను లేకపోవడం, డబ్బులు చెల్లించడం, ఇమాంలు మత గురువులకు నెలవారీ జీతాలు, షాదీ షగూన్లు, మదర్సాలకు నిధులు, ఇవన్నీ ఇందులో భాగమే. ముఖ్యంగా ఓబీసీ రిజర్వేషన్ కోటా నుంచి లాక్కొని ధనిక పేద తేడా లేకుండా ముస్లింలకు బ్లాంకెట్ రిజర్వేషన్లు కల్పించడానికి ప్రయత్నం. ఇక కర్ణాటక వంటి రాష్ట్రాల్లో సిద్ధరామయ్య ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను వక్ఫ్ ఆస్తుల అభివృద్ధి, ఇమాంల జీతాల కోసం అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్ర బడ్జెట్ నుంచి కేటాయించడం బుజ్జగింపును ఆర్థిక భారంకి మార్చేసింది. ఈ దశలో లౌకిక రాజ్యం మతాన్ని ప్రోత్సహిస్తున్నప్పటికీ బయటికి మాత్రం రాజ్యం మతం వేరు అనే ముసుగు వేసుకుంటుంది. ఇక రెండో దశ మేలు చేయడం, అంటే వోక్ఫే, మనసుపైనే యుద్ధం. సంక్షేమం కంటే ఇది చాలా ప్రమాదకరమైన దశ. మేలు చేయడం ద్వారా భారతీయ రాష్ట్రం తమ ముస్లిం ఓటు బ్యాంకుకు ప్రయోజనం చేకూర్చడానికి హిందువుల మనసులలో ఆత్మద్వేషాన్ని, వారి మతం పట్ల ద్వేషాన్ని నింపుతుంది. దీని లక్ష్యం ఏంటో తెలుసా? చరిత్ర, విద్య, కళలు, సినిమా, రాజకీయాల ద్వారా హిందువులను అపరాధులుగా చిత్రీకరించటం. ఇక మొఘల్ దండయాత్రదారులు లేదా ఆక్రమణదారుల పేర్లను రోడ్లు, సంస్థలు, నగరాలకు అలాగే కొనసాగించటం. ఇది రాజ్యాంగ ఉల్లంఘన కూడా. ఎలా అంటారా? షబానో కేసు వంటి సుప్రీంకోర్టు తీర్పులను ఓటు బ్యాంకు కోసం తిరగరాయడం, పౌరసత్వ సవరణ చట్టం వంటి చట్టాలను వ్యతిరేకించడం.
ఇక దీనితో సాంస్కృతిక దాడి కూడా జరుగుతోంది. జవహర్లాల్ నెహ్రూ సోమనాథ్ దేవాలయ ప్రతిష్టనకు హాజరు కాకుండా రాష్ట్రపతిని అడ్డుకోవడానికి ప్రయత్నించడం వంటి చారిత్రక ఘటనలు హిందూ పునరుజ్జీవనం పట్ల ఉన్న భయాన్ని సూచిస్తాయి. ఈ దశలో బుజ్జగింపు అనేది ఒక సాంస్కృతిక మానసిక యుద్ధంగా మారుతుంది. ఇక మూడవది యుద్ధం, డైరెక్ట్ వార్ఫేర్, అది రాజ్యాంగ ఉగ్రవాదంగా. ఇది బుజ్జగింపు యొక్క తుది టెర్మినల్ దశ. ఇక్కడ చట్టాలను మరియు రాజ్యాంగ సవరణలను ఒక వర్గానికి అనుకూలంగా మరో వర్గానికి వ్యతిరేకంగా చట్టబద్ధంగా రూపొందిస్తారు. ఉదాహరణకు వక్ఫ్ చట్టం. ఇది అత్యంత డ్రకోనియాన్ చట్టంగా పరిగణించబడుతుంది. ఈ చట్ట ప్రకారం వక్ఫ్ బోర్డులు దాదాపు రాష్ట్రం కంటే ఎక్కువ అధికారాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ వివక్ష క్లియర్గా తెలుస్తోంది. దేవాలయాలను మాత్రమే ప్రభుత్వం నియంత్రించడం మరియు పన్ను విధించడం, మసీదులు చర్చిలకు మినహాయింపు ఇవ్వడం, న్యాయ వ్యవస్థలో అడ్డంకులు, కూల్చివేసిన తమ దేవాలయాలను తిరిగి పొందడానికి కోర్టులను ఆశ్రయించడానికి హిందువులను చట్టం ద్వారా నిరోధించడం, నిషేధిత పిఎఫ్ఐ ఉగ్రవాదులను అల్లరి మూకలను విడుదల చేయడం, కాంగ్రెస్ నాయకులు సిమి ఉగ్రవాదులను కోర్టులో సమర్థించడం, ఉగ్రవాద ఘటనలో చనిపోయిన వారి కోసం కాంగ్రెస్ నాయకులు కన్నీరు కార్చడం. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటన ఈ తుది దశకు ఒక పరాకాష్ట. ఇక్కడ బుజ్జగింపు అనేది గుర్తింపు రాజకీయాల్లో పూర్తిగా కరిగిపోయి కాంగ్రెస్ ఉనికి ముస్లింల ఉనికితో సమానమని ప్రకటించడం ద్వారా లౌకిక ముసుగుని పూర్తిగా తొలగించారు. ముగింపుగా చెప్పాలనుకునేది ఏంటంటే ప్రమాదంలో ప్రజాస్వామ్యం ఉంది. ఆనంద్ రంగనాథన్ విశ్లేషణ చారిత్రక సందర్భం ద్వారా స్పష్టంగా నిరూపించబడింది. హజ్ సబ్సిడీల వంటి సంక్షేమ చర్యల నుంచి వివాదాస్పద వక్ఫ్ చట్టం సవరణ వరకు కాంగ్రెస్ పార్టీ పంతం వాస్తవానికి జాతీయ ఐక్యతను విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉన్న బుజ్జగింపు నమూనాను ప్రతిబింబిస్తోంది. జిన్నా విభజన వాక్చాతుర్యాన్ని ప్రతిధ్వనించే రేవంత్ రెడ్డి ప్రకటన గుర్తింపు రాజకీయాల వైపు ప్రమాదకరమైన మార్పును నొక్కి చెబుతుంది. ఈ బుజ్జగింపు ధోరణి జిన్నా యొక్క ద్విజాతి సిద్ధాంతాన్ని బలపరుస్తుందని, ఇది భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఒక క్లిష్టమైన మలుపు అని స్పష్టమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.